నమస్తే అభ్యర్థులారా, DSC preparation twenty twenty ఫైవ్కు స్వాగతం. ఈరోజు విషయం ఏంటంటే మరో MLC ఎలక్షన్స్ DSC notification ఆలస్యం. దీని గురించి పూర్తి విశ్లేషణ చేసుకుందాం. అయితే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా DSC ప్రిపరేషన్కి సంబంధించినటువంటి అన్ని కంటెంట్ మెథడ్స్కి సంబంధించి క్విక్ రివ్యూ నోట్స్ అందించబడుతుంది. ఆ వీడియోస్ అన్ని మీ వరకు చేరాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి కంటిన్యూ చేయండి. ఇక వివరాల్లోకి కనుక వెళ్తే కనుక నిన్న ఇరవై నాలుగు ఫిబ్రవరి రోజున ఎలక్షన్ కమిషన్ అనేది
ఎమ్మెల్యే కోటాలో MLC ఎన్నికలు.
దానికి సంబంధించి డేట్లు కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మార్చి థర్డ్న స్టార్ట్ అయితే ట్వంటీ ఎయిత్ మార్చిలో పోలింగ్ జరుగుతుంది, ట్వంటీ ఫోర్త్కి ముగుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో మళ్ళీ ఎలక్షన్ కూడా అమలయ్యే అవకాశం ఉందా అని చూస్తే కనుక ఇది ఎమ్మెల్యే కోటాకు సంబంధించింది కాబట్టి ఓటర్లు కూడా అన్ని పార్టీల ఎమ్మెల్యేలు, స్వతంత్ర పార్టీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఉంటారు. మన ఆంధ్రాలో అయితే ఉన్నది మేజర్గా మూడు పార్టీలే కాబట్టి ఆ పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మాత్రమే ఉంటారు. MLC ఎలక్షన్స్ అనేవి ప్రత్యక్ష ఎన్నిక ద్వారా నిర్వహించబడవు కాబట్టి ప్రత్యక్షంగా ఓటర్లు పాల్గొనరు. అందువల్ల పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలుపరచడం జరగదు. కాబట్టి సాధారణ పరిపాలనా కార్యక్రమాలు యథావిధంగా జరుగుతాయి. అందువల్ల మనం ఈ DSC notification వాయిదా పడుతుంది అని ఆలోచించాల్సిన అవసరం లేదు. కాబట్టి నోటిఫికేషన్ గురించి ఆలోచించకుండా ప్రిపరేషన్ మీద మనం దృష్టి పెడితే మంచి విజయాలు సాధించవచ్చు. అయితే ఈరోజు పిఐకి సంబంధించినటువంటి notes, quick review notes upload చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ గమనించండి. ఇదండి ఈరోజుటి అప్డేటు. మరోసారి మరో న్యూస్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.